అన్ని రంగాలలో కీలకంగా ఉన్న మార్కెట్ కమిటీని అయితేనే అన్ని విభాగాలలో ప్రభుత్వ మరియు పార్టీ అన్ని రంగాలలో ఉన్న వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మన నాయకులు పొన్నం ప్రభాకర్ గారు ఆహర్నిశలు కృషి చేస్తున్నారు. వచ్చి ప్రభుత్వము ఫామ్ అయి పద్దెనిమిది నెలల్లోనే అన్ని రంగాలలో ఒక రకంగా రైతులకు గండిపల్లి గౌరెల్లి ప్రాజెక్టు నుండి నీరు వచ్చి వాళ్ళు సుభిక్షంగా ఉండడం కోసం దానికి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలను అక్కడ జీవో కూడా ఇప్పించడం జరిగింది. వాటి పనులు కూడా టెండరింగ్ కూడా అయిపోయింది. త్వరలోనే ఇంకొక ఆరు నెలల ఈ త్వరితగతిన నీళ్లు కూడా ప్రతి రైతు పొలంలో వచ్చి పయనించే దిశలో ఉన్నాయి కాబట్టి దానికి మేము సంఘీభావంగా ఆయన కూడా మేము శుభాకాంక్షలు తెలియపరచాము. అదొక్కటే కాకుండా ఇక్కడ రైతులను కాపాడుకోవాలి, మరి విద్యార్థులకు ఉద్యోగాలు కావాలని నాలుగు దఫాలుగా ఉద్యోగ మేళాలను ఇక్కడ ఏర్పాటు చేసి హుస్నాబాద్ ప్రాంతంలో వాటికి కూడా జాబులు ఎక్కడ ఎవరికి అవకాశం ఉన్నదో, ఎవరెంత విద్యావంతులై ఉన్నారో వారి అవకాశం తగ్గట్టుగా వారికి జాబ్ మేళ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లే కాకుండా హుస్నాబాద్ పట్టణాన్ని సుందరీకరణ చేయడానికి ఎక్కడికైనా పోతే మనం గతంలో చూస్తే కొన్ని ప్రాంతాలే సుందరీకరణకు మనకు అనుకూలంగా ఉంటుంది. హుస్నాబాద్ నలుమూలల గాంధీ చౌరస్తా అయితేనేమి, పాత హనుమన్లు అయితేనేమి, మన అక్కడ మన చింతలపల్లి అంటే మన హుస్నాబాద్ అంటే పుట్లపల్లి పోయే దారిలో ఇక్కడ చింతలపల్లి కాడ అయితేనేమి, చింతలపల్లి కదా ఆరపల్లి ఆరపల్లి చౌరస్తా అయితేనేమి, మరియు అన్ని కూడలను డెవలప్మెంట్ చేయడం కూడా జరుగుతున్నది. దానిలో భాగంగానే రేపు రేపటి కార్యక్రమంలో యాభై పడకల ఆసుపత్రి హుస్నాబాద్లో ప్రారంభం చేస్తూ, అదేవిధంగా ఇక్కడ మనకు యూనివర్సిటీ కాక మన యూనివర్సిటీ వచ్చింది. యూనివర్సిటీలో శాతవాహన యూనివర్సిటీ ఆ కార్యక్రమాన్ని కూడా రేపటి నుండి వాళ్లకు ఈ ఎకనామికల్ ఇయర్ నుండి ఇప్పటి నుండి స్టడీ ఏదైతే ఉన్నదో వారికి అడ్మిషన్ల కోసం నాలుగు బ్రాంచీలు ప్రారంభిస్తూ లా కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ వాటి అడ్మిషన్లు కూడా ఈ సంవత్సరం నుండి మొదలవుతున్నాయి. కాబట్టి దీన్ని పురస్కరించుకొని మంత్రివర్యులు ఇంకా అన్ని రంగాలలో ఇక్కడ ఏమేమి వనరులు కావాలో వాటి అన్నింటినీ తీసుకురావాలన్న ఆలోచన కొద్దీ మా పెద్దలు క్యాబినెట్ మినిస్టరు మరియు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని, అలాగే are and B road భవనాల శాఖ మంత్రులు వెంకటరెడ్డి గారిని, అలాగే ఆరోగ్య శాఖ మహాత్యులు మాజీ డిప్యూటీ సీఎం గారు మరి మా దామోదరం నరసింహ దామోదరం దామోదరం నరసింహ రాజా నరసింహ గారు, మరి అలాగే ఇక్కడ
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి ఒక పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి అనతి కాలంలోనే, కేవలం పద్దెనిమిది కాలంలోనే పద్దెనిమిది నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా, దాంతోపాటు ప్రత్యేకంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు అన్ని రంగాలలో ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా దాదాపుగా ఇప్పటికే పన్నెండు వందల పై చిలుకు కోట్ల నిధులతోటి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సందర్భంగా రేపు అనగా ఇరవై ఏడవ తారీఖు నాడు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రానికి మంత్రివర్యులతో పాటు ఇంకొక ముగ్గురు మంత్రివర్యులు దామోదర్ నరసింహ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా
గ్యాస్ మొత్తం పైసలు పడే పడే.
వ్యవసాయ శాఖ మంత్రి గారు వస్తున్నటువంటి సందర్భంలో ఇంకా కూడా రేపు రాబోయే కాలం లోపల అధిక నిధులు ఆయా మంత్రుల నుంచి మనం తీసుకొని ఈ యొక్క ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే దిశగా ఉన్నటువంటి యొక్క శాసనసభ్యులు, మంత్రివర్యులు ఆలోచన చేస్తుండ్రు. దానికి ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో, అందులో ముఖ్యంగా చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలి రావాలి, ఘన స్వాగతాన్ని పలకాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం గత ప్రభుత్వం లేని గత ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క పథకాలను ఒకవైపు అమలు చేస్తూనే అదనంగా ఇవాళ నాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, ప్రజాపాలన వర్ధిల్లాలి, రైతు సంక్షేమ ప్రభుత్వం జై కాంగ్రెస్.